నమస్తే. cm jagan గవర్నమెంట్ యాడ్స్ ఇవ్వడమే కాకుండా తనను తన పార్టీని ప్రమోట్ చేస్తున్నారని చెప్పి ఒక వ్యక్తి ఏపీ హైకోర్టులో పిల్లు వేశారు. మరి ఆ పిల్కి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, cm jagan తనను తన పార్టీని ప్రమోట్ చేస్తున్నారని చెప్పి ఒక వ్యక్తి ఏపీ హైకోర్టులో పిల్లు వేశారు. ఆ పిల్కి పరిణామాలు ఎలా ఉంటాయి సార్?
బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్ల వారిపాలెం అనే గ్రామానికి చెందిన చెన్నుపాటి సింగయ్య అనే ఒక వ్యక్తి ఒక పిల్ వేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ హైకోర్టులో, ఏపీ హైకోర్టులో. ఆ పిల్లు ఏమంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ డబ్బుతో, అంటే ప్రజల డబ్బుతో, పబ్లిక్ మనీతో ప్రకటనలు ఇస్తుంది, వ్యాపార ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్స్. ఆ అడ్వర్టైజ్మెంట్స్లో జగన్ని ప్రమోట్ చేసుకునే విధంగాను, వైసీపీని ప్రమోట్ చేసుకునే విధంగాను, టీడీపీని బదనాం చేసే విధంగాను ఉంటున్నాయి. తర్వాత వైసీపీ పార్టీ అంటే జగన్కి సంబంధించిన సాక్షి మీడియాకి, సాక్షి పత్రిక కావచ్చు, ఇటు సాక్షి టీవీ ఛానల్ కావచ్చు, ఎక్కువ యాడ్స్ ఇస్తున్నారు. ఇది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు విరుద్ధము. సో ఈ ప్రకటనలకి పార్టీ నుంచి ఫండ్ వసూలు చేయమని కోర్టుని ఆయన డిమాండ్ చేస్తూ, ఇది ప్రభుత్వ సొమ్ము, దీనికి పెట్టకూడదు. పైగా వాళ్ళు కలర్స్ కూడా, ఆ ప్రకటనలు ఇచ్చే కలర్స్ అన్నింటిలో కూడా ఈ జెండా కలర్స్, వైసీపీ జెండా గ్రీను బ్లూ ఉంటుంది కదా, ఆ జెండా కలర్స్ ఇస్తున్నారని కూడా ఆయన ఆరోపించాడు. దీని మీద నిన్న వాదనలు జరిగాయి. ఈయన చెన్నయ్య తరపున, సారీ చెన్నుపాటి సింగయ్య తరపున అంబటి సుధాకర్ బాబు అడ్వకేట్గా ఆయన వాదనలు వినిపించారు. ఇటు ఎస్జిపి అంటే స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్ సుమన్ ఆయన వాదనలు వినిపించారు. సో ఇక్కడ సుమన్ ఏమన్నారంటే, ఇతను కావాలనే టీడీపీ తరపున నుంచే వేసాడు ఈ పిల్లు, ఇతను వాంటెడ్లీగా 2009 నుంచి వచ్చిన ప్రకటనలే మాత్రమే మాట్లాడుతున్నాడు. అంతకుముందు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం కూడా ఇలాంటి ప్రకటనలే ఇచ్చింది, వాటి గురించి ఈయన తెలివిగా మాట్లాడట్లేదు. మేము ఆ కటింగ్స్ కూడా తీసుకొచ్చి మీకు పెడతాము, ఆ వివరాలు కూడా ఇస్తాము, వాళ్ళు ఎలా వాళ్ళ దానికి మా దానికి ఏమన్నా తేడా ఉంటే మీరే చెప్పండి అని సుమన్ కూడా ఆర్గ్యూ చేశాడు. సో వాటన్నిటిని సబ్మిట్ చేయడానికి టైం కూడా అడిగాడు సుమన్. సో దాంతో మార్చి 6కు ఈ కేసుని పోస్ట్పోన్ చేసింది. బట్ అంతవరకు సుప్రీంకోర్టు మార్గదర్శకాల్ని ఫాలో అయ్యి మాత్రమే ప్రకటనలు ఇవ్వాలని గవర్నమెంట్ని ఆదేశించింది. సో ఇక్కడ లాస్ట్, ఇప్పుడు నేను చెప్పిన లాస్ట్ సెంటెన్స్ ఇంపార్టెంట్, ఎందుకంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏం చెప్తున్నాయి అనేది మనం చూస్తే 2015లో కామన్ కాజ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా అనేది ఒక కేసు. దీన్ని బెంచ్ మార్క్ కేసులు అంటారు ఇలాంటి వాటిని. సో లేదా కేసులా అని కూడా పిలుస్తుంటారు. ఈ కామన్ కాజ్ అనే ఒక సంస్థ ఒక పిల్లేసింది అప్పుడు. దాని తరపున ప్రశాంత్ భూషణ్ అడ్వకేట్గా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. ఈ కామన్ కాజ్ ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే, గవర్నమెంట్ యాడ్స్, ముఖ్యంగా union government, central government, Modi ప్రభుత్వం ఉన్న ఆ టైంలో దాదాపు 5 రకాలైన పద్ధతుల్లో ఈ అడ్వర్టైజ్మెంట్ని మిస్యూజ్ చేస్తూ ఉంది అనేది వాళ్ళు చెప్పింది. నెంబర్ 1, టెరిటోరియల్ లిమిట్స్ని దాటి యాడ్స్ ఇస్తుంది. అంటే ఒక రాష్ట్ర, ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ గవర్నమెంట్ ఉంది, ఆ ప్రభుత్వం ఎక్కడ యాడ్స్ ఇవ్వాలి? ఢిల్లీ పరిధిలోనే ఇవ్వాలి. కానీ పంజాబు, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వాటంతా కూడా ఇస్తుంది. అలాగే ఆ మధ్య మనం చూసాం తెలంగాణ యాడ్స్ మిగతా స్టేట్లంతా కూడా ఇచ్చారు కేసీఆర్. అప్పుడే దాని మీద విమర్శలు వచ్చాయి. ఫుల్ పేజ్ యాడ్స్ అంతా ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ యాడ్స్ అంతా తీసుకెళ్ళి వేరే రాష్ట్రాలకి ఏం పని అనేది. ఇది ప్రతి రాష్ట్రం కూడా ఏదో ఒకసారి చేస్తుంది. అంటే కొన్నిసార్లు మాత్రం అలా ఇవ్వచ్చు. అంటే వేరే రాష్ట్రంలో పెట్టుబడిదారులను ఆహ్వానించడానికో, వాళ్ళని అట్రాక్ట్ చేయడానికో, మన రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాలు ఎంత బాగున్నాయి అని చెప్పడానికి ఇవ్వచ్చు కొన్నిసార్లు. అట్లా కాకుండా ప్రతి పథకాన్ని వీళ్ళని ప్రమోట్ చేసుకునే విధంగా ఇస్తున్నారు అనేది ప్రధానమైన విమర్శ. రెండో పాయింట్, అడ్వర్టోరియల్స్ అంటారు. అడ్వర్టోరియల్స్ అంటే ఎడిటోరియల్స్నే డబ్బులు ఇచ్చి కొనేసేయడం, న్యూస్ని పెయిడ్ న్యూస్ని కొనేయడం, అది న్యూసా అడ్వర్టైజ్మెంటా తెలియకుండా ఎక్కడో చిన్న ఫాంట్లో యాడ్ ADVT అని పెట్టడం, ఇది రాంగు. ఇది కూడా గవర్నమెంట్స్ పెద్ద ఎత్తున చేస్తున్నాయి అనేది రెండవ విమర్శ. మూడవ విమర్శ, కావాలని ఎన్నికలకు ముందే పెద్ద ఎత్తున గవర్నమెంట్ యాడ్స్ వస్తుంటాయి. దానికి కారణం ఏంటంటే ఎన్నికలకి ఆ పార్టీకి పనికొస్తుంది కాబట్టి ఆ పార్టీ చేసిన అచీవ్మెంట్స్ని విపరీతంగా ప్రమోట్ చేయడం, ఆ పార్టీ నాయకుల్ని విపరీతంగా ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఎన్నికల ముందు కావాలనే వాళ్ళు డబ్బులు అంతకుముందు ప్రకటనల కోసం పెట్టుకున్న డబ్బులంతా కూడా ఎన్నికల ముందే పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉన్నారు. ఇది ఆ పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది. ప్రతిపక్ష పార్టీలకి అది డిసడ్వాంటేజ్ అవుతుంది. వాళ్ళేమో పార్టీ డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, వీళ్ళేమో గవర్నమెంట్ పబ్లిక్ మనీని ఖర్చు పెట్టుకొని తమ పార్టీని ప్రమోట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి CCRGA అనేది ఒక కమిటీని వేశారు. CCRGA అంటే committee on content regulation in government ads. దాని రెగ్యులేషన్స్, దాని మార్గదర్శకాల్ని ఎవరు కూడా ఫాలో కావట్లేదు అనేది నాలుగోది. ఐదోది, పర్సన్స్ పిక్చర్స్ని విపరీతంగా వాడుతున్నారు, ఫోటోల్ని వాడుతున్నారు. ఇప్పుడు మోడీ ఫోటో లేకుండా దేని మీద, చివరికి మోడీ బియ్యము సంచుల మీద మోడీ ఫోటో, అతను ఏమిచ్చినా వాటి మీద మోడీ ఫోటో, కోవిడ్ అప్పట్లో కోవిడ్ కిట్స్ ఇచ్చారు వాటి మీద మోడీ ఫోటో, ఇలాగ అన్నిటి మీద ఫోటోలు వాడుతున్నారు అనేది ఈ కామన్ కాజ్ అనే సంస్థ సుప్రీంకోర్టులో పిల్లేసింది. ఈ పిల్లు తర్వాతనే ఈ CCRGA కూడా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. సో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఎన్ఆర్ మాధవ మీనన్ కమిటీని ఏర్పాటు చేసింది. దీని మీద దీన్ని అధ్యయనం చేసి రికమెండేషన్ చేయమని, ఆ రికమెండేషన్స్లో మెజారిటీ దాన్ని సుప్రీంకోర్టు తీసుకొని ఈ మార్గదర్శకాలను చేసింది. ఒక గవర్నమెంట్లో ఓన్లీ ప్రధానమంత్రి, మినిస్టర్ల ఫోటోలు మాత్రం వాడచ్చు, అది కూడా లిమిటెడ్గా వాడాలని ఒక కండిషన్ పెట్టింది. తర్వాత ప్రభుత్వం తమ పథకాలకు సంబంధించి ప్రజలకు తెలియజేసేది అంటే ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, కానీ వాళ్ళ మైండ్స్ని తమ పార్టీకి అనుకూలంగా చేయకూడదు. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. అట్లాగే పార్టీ జెండాలు కానీ పార్టీ కలర్స్ కానీ వాటిలో వాడకూడదు. ఇలాంటి కొన్ని మార్గదర్శకాల్ని సుప్రీంకోర్టు ఫార్మేట్ చేసింది. అయితే ఈ మార్గదర్శకాల్ని ఏ పార్టీ కూడా, ఓన్లీ వైసీపీనే కాదు, ఏ పార్టీ కూడా ఫాలో అవ్వట్లే. గతంలో కూడా చంద్రబాబు ఫోటో లేకుండా ఏ పథకం లేదు, ఏవి లేవు, అన్నిటికీ ఎల్లో కలర్స్ వాడేవాళ్ళు అప్పట్లో కూడా. సో ఇప్పుడేమో ఈ కలర్స్ వాడుతున్నారు. ఇక్కడ మనం టీఆర్ఎస్ని చూస్తే స్టేట్ పేరే టీఎస్ అని పెట్టింది దీంట్లో అంతా కూడా వెహికల్స్కి టీఎస్. నిజానికి అది ఏ రాష్ట్రం కూడా అలాగ పెట్టలేదు. టీఎస్ అంటే తెలంగాణ స్టేటు. అలాగే ఇంకొక రాష్ట్రం ఇండియాలో పెట్టలేదు. ఏపీ అంటారు కానీ ఏఎస్ అని పెట్టలేదు. తమిళనాడులో టీఎన్ అంటారు కానీ టీఎస్ అని పెట్టలేదు. కర్ణాటకలో కేఎన్ అంటారు కానీ కేఎస్ అని పెట్టలేదు. ఎక్కడా లేదు, వీళ్ళు మాత్రం పెట్టారు. దీనికి కారణం ఏంటంటే టీఆర్ఎస్లో టీఎస్ ఉంది కాబట్టి టీఎస్ అని పెట్టారు. సో అంత ఇదిగా చేశారు. అంటే ప్రతిదీ తమ పార్టీ కలర్స్ కానీ, ఇక్కడ కూడా బీఆర్ఎస్ పెట్టినా కూడా వాళ్ళ ప్రకటనలు అన్నీ చూస్తే ప్రభుత్వ ఇది కేసీఆర్ ఫోటో లేకుండా ఏమీ లేవు. సో ఇలాగ ప్రతి పార్టీని ఇదే చేస్తుంది. ఈ క్రమంలో ఈ పిల్లేయడం అయితే మంచిదే, కానీ అది ఓన్లీ వైసీపీనే టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. ఎందుకంటే వైసీపీ ఒకటే, వైసీపీ ఖచ్చితంగా చేస్తుంది, వైసీపీ ఒకటే కాదు, అంతకుముందు తెలుగుదేశం చేసింది, బీఆర్ఎస్ ఇక్కడ బీఆర్ఎస్ చేస్తుంది, సెంట్రల్లో బీజేపీ చేస్తుంది, కాంగ్రెస్ చేస్తుంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ మొన్న బస్సు వేస్తే మేడిగడ్డకి ఆ బస్సు మీద రేవంత్ రెడ్డి ఫోటో పెద్దది వేసి ఉంది, పక్కనేమో బట్టిది చిన్న ఫోటో పెట్టారు. సో ఇలాగా ప్రతి ఒక్కరూ చేసే పని ఇది. సో అంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాల్లో ప్రధానమంత్రి ఫోటో, ముఖ్యమంత్రి ఫోటో, మంత్రుల ఫోటోలు పెట్టచ్చు, కానీ లిమిటెడ్గా ఉండాలని చెప్పింది. ఇవేంటంటే కొలిచి ఇంతనే చేయాలనే దానికి సుప్రీంకోర్టు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రజల్లో అవగాహన పెంచాలనేది సుప్రీంకోర్టు ఆమోదించాల్సిన పరిస్థితి. అట్ the same time పార్టీ కానీ ఆ వ్యక్తులను కానీ ప్రమోట్ చేయకూడదని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ దాన్ని ఎవరూ ఫాలో కావట్లేదు. సో ఆ రకంగా ఇప్పుడు నాకు తెలిసి ఇది జగన్కి పెద్ద షాక్ అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే అతను మళ్ళీ పాటించడు. ఆల్రెడీ ఇప్పుడు మార్చి 6 వరకు ఇంకా దీని మీద లేదు. తర్వాత మళ్ళీ ఏదో ఒక సాగుతో వీళ్ళు పోస్ట్పోన్ చేస్తారు, ఈ లోపల ఎలక్షన్లు అయిపోతాయి. సో కాబట్టి ఎవరు కూడా దీన్ని ఏమీ ఫాలో కావట్లేదు. jagan ఒకడే ఫాలో కావట్లేదు అంటే అది రాంగు. అన్ని పార్టీలు ఫాలో కావట్లేదు, jagan కూడా ఫాలో కావట్లేదు. అంతకుముందు తెలుగుదేశానికి సంబంధించిన ఛానల్స్కి పేపర్లకి ఎక్కువ యాడ్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు jagan దాన్ని బ్రేక్ చేసి తన వాటికి ఇస్తున్నాడు.